ఈరోజు మీకు ఎనభై ఎనిమిది సంవత్సరాల క్రిందటి ఒక ఆసక్తికరమైన తెలుగు సినిమాను పరిచయం చేస్తాను. అదే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విడుదలైన Mayabazar లేదా శశిరేఖ పరిణయం. సాధారణంగా Mayabazar అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా, ఏఎన్ఆర్ అభిమన్యుడిగా నటించిన కెవి రెడ్డిగారు రూపొందించిన చిత్రం పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలయ్యింది. ఈ సినిమా ద్వారానే ఎన్టీఆర్ వెండితెర మీద నుంచి తెలుగువారి పూజా మందిరాల్లోకి వెళ్లారు. ఈ Mayabazar గురించి రెండు వేల పదహారులో నేను ఆరు భాగాల సమగ్ర కార్యక్రమాలు ప్రసారం చేశాను. ఆ సినిమా అప్పటికీ ఇప్పటికీ ఎంత ప్రజాదరణ పొందిందో చెప్పాల్సిన అవసరం లేదు కదా. దానికి సుమారు ఇరవై సంవత్సరాల క్రిందటే నిర్మాణమైన తెలుగులోని తొలి Mayabazar కూడా ఆనాటి కాలమాన పరిస్థితుల ప్రకారం, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరు పరిస్థితుల ప్రకారం ఘన విజయం సాధించింది. కొత్త మాయాబజార్తో దర్శకుడు కెవి రెడ్డిగారు ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుకి ఎదిగితే, పంతొమ్మిది వందల ముప్పై ఆరులోని మాయాబజార్ని దర్శకత్వం చేసింది మాత్రం ఆ సినిమా నిర్మాత పినపాల వెంకటదాసుగారు, పివి దాసుగారు. దర్శకుడిగా ఆయనకు అది మొట్టమొదటి చిత్రం కూడా. ఆ సినిమా ఘన విజయం తర్వాత పివి దాసుగారు దర్శకుడిగా మరెన్నో సినిమాలు రూపొందించాల్సింది. కాని దురదృష్టవశాత్తు ఆ సినిమా విడుదలకు ముందే మొదటి కాపీ కూడా రాకుండానే ఆయన అకాల మరణం చెందారు. తన దర్శకత్వంలో రూపొందిన తొలి చిత్రం విజయాన్ని ఆయన ఆస్వాదించలేకపోయారు. పివి దాసు గారి గురించి కూడా లోగడే నేను సమగ్ర కార్యక్రమాన్ని ప్రసారం చేశాను. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విడుదలైన ఘన విజయం సాధించిన Mayabazar గురించి అందుబాటులో ఉన్న ఆసక్తికరమైన సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ సమాచార సేకరణ కోసం నేను సంప్రదించిన పుస్తకాలు, వ్యాసాలు జాబితా చెప్తాను. Mayabazar సినిమా పాటల పుస్తకం, ఆ సినిమా విడుదలైన పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ పంతొమ్మిదికి ముందు తర్వాత ఆంధ్రపత్రిక దినపత్రికలో వచ్చిన సినిమా ప్రచార ప్రకటనలు, పంతొమ్మిది వందల యాభై ఆరులోని చిత్రసీమ అనే పత్రికలో శాంతకుమారి గారి గురించి వచ్చిన వ్యాసము, రామిరెడ్డిగారు మరణించిన సందర్భంలో సినిమా రంగంలో వచ్చిన వ్యాసము, రెండు వేల పది డిసెంబర్ ఇరవై హిందూ పత్రికలో ఎంఎల్ నరసింహం గారు వ్రాసిన వ్యాసము, మిత్రుడు ఓలేటి శ్రీనివాస భానుగారు వ్రాసిన పి పుల్లయ్య శాంతకుమారి గార్ల గురించిన పుస్తకంలోని సమాచారము, విజయచిత్రలో పివి దాసు గారి గురించి వచ్చిన వ్యాసము, వీటన్నింటి నుంచి సేకరించిన సమాచారాన్ని మనదైన రీతిలో ఒక క్రమ పద్ధతిలో అమర్చి ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. Mayabazar లేదా శశిరేఖా పరిణయం లేదా వత్సలాహరణం, సురేఖా పరిణయం ఈ ఉదంతం వ్యాసభారతంలో లేదు అన్న విషయం శ్రోతలకు తెలిసే ఉంటుంది. కాలక్రమంలో ఎవరో ఔత్సాహిక రచయిత శశిరేఖ పాత్రను సృష్టించి శశిరేఖ అభిమన్యుల వివాహం దానికి ముందు తర్వాత జరిగినట్లు చెప్పబడుతున్నటువంటి దృశ్యాల్ని కల్పించి వ్రాసి ఉంటారు. ఆ కల్పిత సన్నివేశాలు భారత కథలో చక్కగా ఒదిగిపోయి అవే రంగస్థల నాటకాల్లోకి వెళ్ళాయి, వెండితెర మీదకి వచ్చాయి. ఈరోజు మన అంశమైన పంతొమ్మిది వందల ముప్పై ఆరులోని Mayabazar తెలుగులో ఈ కథాంశంతో వచ్చిన మొట్టమొదటి చిత్రమే. కాని ఇతర భాషల్లో ఈ సినిమా కంటే ముందే మూడు మాయాబజార్లు వచ్చాయి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఈ Mayabazar కథతో ఒక మూకీ సినిమా వచ్చింది. అదే మొట్టమొదటి Mayabazar అన్నమాట. దాని పేరు సురేఖ అభిమన్యు వత్సల హరణ్. శశిరేఖకు సురేఖ అని వత్సల అని కూడా మరో రెండు పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఈ మూకీ చిత్రం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అక్టోబర్ ఆరున విడుదలయ్యింది. కొల్హాపూర్లోని మహారాష్ట్ర ఫిలిం కంపెనీ వాళ్లు నిర్మించారు. బాబూరావు పెయింటర్ దర్శకుడు, శ్రీకృష్ణ పాత్రధారి శాంతారాం. ఇంకా టాకీ యుగం వచ్చాక ఈ కథతో వచ్చిన మొట్టమొదటి చిత్రం పంతొమ్మిది వందల ముప్పై రెండులో విడుదలైన హిందీ చిత్రం Mayabazar సురేఖా హరణ్. తర్వాత ఈ కథతో వచ్చిన తమిళ చిత్రం వత్సలా కళ్యాణ్, దర్శకుడు ఆర్ పద్మనాభన్. ఈ మూడు సినిమాల తర్వాత వచ్చింది ఈరోజు మనం మాట్లాడుకుంటున్న Mayabazar. ఈ కథను ఎంపిక చేసుకుని దర్శకుడిగా కూడా సాహసం చేసిన పివి దాసుగారి గురించి క్లుప్తంగా చెప్తాను. బందరుకు చెందిన పినపాల వెంకటదాసుగారు స్కూల్ ఫైనల్ వరకు మాత్రమే చదువుకున్నారు. వాళ్లది వ్యాపారస్తుల కుటుంబం. వాళ్ల బావగారికి నెల్లూరులో కిరోసిన్ ట్యాంకర్ ఉండేది. ఆయన దగ్గర గుమస్తాగా పనిచేసి వ్యాపార మెళకువలు నేర్చుకున్నారు దాసుగారు. మళ్లీ వెనక్కి బందరొచ్చేసి సొంతంగా బర్మా షెల్ పెట్టుకున్నారు. దాన్ని బాగా అభివృద్ధి చేశారు. సంపాదన కూడా ఇబ్బడి ముబ్బడిగా వచ్చిపడింది. ఒక వ్యాపారంలో విజయవంతం అయ్యాక మరెన్ని రకాల వ్యాపారాలైనా చెయ్యొచ్చు అని నమ్మి అలా చేసి విజయం సాధించిన వ్యక్తి పివి దాసుగారు.
బర్మా షెల్ ఏజెన్సీ తర్వాత ఐస్ ఫ్యాక్టరీ, సోడా ఫ్యాక్టరీ పెట్టారు. వ్యవసాయం చేశారు. డబ్బులు కొదవలేదు. బందర్లో నాటకాల కంపెనీ వాళ్లతో మంచి సంబంధాలుండేవి. వాళ్లకి భారీగా విరాళాలు ఇస్తుండేవాళ్లు. ఆ క్రమంలో బందర్లో మినర్వా టాకీస్ని, రేపల్లెలో శ్రీకృష్ణ టాకీస్ని థియేటర్లని నిర్మించారు వంద సంవత్సరాల క్రిందటే. ఆ తరువాతి సంవత్సరాల్లో టాకీ సినిమాలు మొదలయ్యాక ఇన్ని వ్యాపారాలు చేసిన వాళ్లం సినిమా వ్యాపారం చెయ్యలేమా అనిపించింది దాసుగారికి. మద్రాసు వెళ్లారు. అక్కడ వ్యాపారం చెయ్యాలంటే స్థానిక భాగస్వామ్యం ఉండడం మంచిది అని ఎంటి రాజన్ అనే తమిళుడితోటి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ఎంటి రాజన్ అనే ఆయన అప్పుడప్పుడే విస్తరిస్తున్న సినిమా థియేటర్లకి ఎలక్ట్రికల్ పనులు చేస్తుండేవాళ్లు. ఇద్దరూ కలిసి సినిమా నిర్మాణ సంస్థను మొదలుపెట్టారు. పేరు కూడా తమిళులకు నచ్చే విధంగా వేల్ పిక్చర్స్ అని పెట్టారు. దాసుగారు విజయవంతమైన వ్యాపారవేత్త కాబట్టి భిన్నంగా ఆలోచించారు. నిర్మాతలంతా అప్పటికి బొంబాయి, కలకత్తా లాంటి ఇతర నగరాలకు వెళ్లి సినిమాలు నిర్మిస్తున్నారు. దానికి బదులు సినిమా నిర్మాణానికి అవసరమైన సదుపాయాలన్నీ మద్రాసులోనే కల్పిస్తే మిగతా నిర్మాతలకు తమకు తేడా తెలుస్తుంది అనుకున్నారు దాసుగారు. అలా ప్రారంభమైంది వేల్ పిక్చర్స్ స్టూడియో. మద్రాసులో ఒక తెలుగువాడి భాగస్వామ్యంలో నిర్మింపబడిన మొట్టమొదటి స్టూడియో ఆ వేల్ పిక్చర్స్ స్టూడియో. దాని తరఫున మొట్టమొదటి చిత్రం సీతా కళ్యాణం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో విడుదల చేశారు. మరాఠీ చిత్రానికి రీమేక్. ఈ సినిమా ద్వారానే రామ్నాథ్, శేఖర్ అనే జంటని తెలుగు పరిశ్రమకు తీసుకొచ్చారు పివి దాసు గారు. వీళ్ళిద్దరి గురించి కూడా లోగడ నేను పూర్తిస్థాయి కార్యక్రమాలు ప్రసారం చేశాను. రామ్నాథ్ ప్రాథమికంగా ఛాయాగ్రాహకుడే అయినప్పటికీ స్క్రీన్ ప్లే విద్య మీద పట్టు సాధించారు. తర్వాత రోజుల్లో కెవి రెడ్డిగారు, బిఎన్ రెడ్డిగారు కూడా ఈ రామ్నాథ్ గారి దగ్గరే స్క్రీన్ ప్లేలో తొలి పాఠాలు నేర్చుకున్నారు. ఆయన ప్రతిభను గుర్తించింది పివి దాసు గారన్నమాట. మొదటి సినిమా విజయవంతమయ్యాక పంతొమ్మిది వందల ముప్పై ఐదులో శ్రీకృష్ణలీలలు అనే సినిమాని నిర్మించారు దాసుగారు వేల్ పిక్చర్స్ బ్యానర్లో. ఈ రెండింటికీ ఆయన కేవలం నిర్మాత మాత్రమే. ఈ శ్రీకృష్ణలీలలు ద్వారానే సాలూరి రాజేశ్వరరావుని బాలనటుడిగా వెండితెరకు పరిచయం చేశారు పినపాల వెంకటదాసుగారు.
అనుక్షణం ఎంత విభిన్నంగా ఆలోచించేవాళ్లు అనడానికి ఆయన రెండో సినిమా శ్రీకృష్ణ లీలలకి హెలికాప్టర్ మీద నుంచి కరపత్రాలు వెదజల్లారు. మరి వేల్ పిక్చర్స్లో ఎంటి రాజన్ అనే తమిళుడు కూడా భాగస్వామి కదా, అందువల్ల ఆ బ్యానర్లో ఒక తెలుగు సినిమా, తర్వాత తమిళ సినిమా, మళ్లీ తెలుగు సినిమా ఇలా నిర్మించేలాగా ఒప్పందాలు చేసుకున్నారు వాళ్ళిద్దరూ. ఆ క్రమంలో వేల్ పిక్చర్స్ బ్యానర్ మీద సీతా కళ్యాణం, శ్రీకృష్ణలీలలు ఈ రెండింటికి మధ్యలో మార్కండేయ అనే తమిళ చిత్రాన్ని నిర్మించారు. శ్రీకృష్ణ లీలలు తర్వాత పట్టణిత్తర్ అనే తమిళ చిత్రాన్ని నిర్మించారు. అంటే పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ముప్పై ఐదు రెండేళ్లలో రెండు తెలుగు సినిమాలు, రెండు తమిళ చిత్రాలు నిర్మించి విడుదల చేసి విజయం సాధించారు. పెట్టుబడికి మించిన రాబడి. తమిళ చిత్రాలకేమో నిర్మాతగా ఎంటి రాజన్ పేరుండేది, తెలుగు సినిమాలకు నిర్మాతగా పివి దాసు గారి పేరుండేది. బ్యానర్ మాత్రం ఒకటే, వేల్ పిక్చర్స్ అని. ఏ వ్యాపారం చేసినా దానిలోని లోతులు తెలుసుకునే పివి దాసు గారు వేల్ పిక్చర్స్ బ్యానర్లో నిర్మాణమైన నాలుగు సినిమాలకు అన్ని విభాగాలను కూలంకషంగా అధ్యయనం చేశారు. ఆ అనుభవంతో, ఆత్మవిశ్వాసంతో పంతొమ్మిది వందల ముప్పై ఐదు చివర్లో మాయాబజార్ సినిమా తీద్దాము అనుకున్నారు. తానే దర్శకత్వం చెయ్యాలి అనే నిర్ణయానికొచ్చారు పివి దాసు గారు. అలా మొదలైందండి తెలుగులో మొట్టమొదటి మాయాబజార్. దీనికి ముందుగా వచ్చిన మూడు వర్షన్స్ లాగానే దీనికి కూడా శశిరేఖా పరిణయం అని, మాయాబజార్ అని రెండు పేర్లతోటి ప్రచారం చేశారు. అంతకు ముందు వేల్ పిక్చర్స్ బ్యానర్లో వచ్చిన రెండు సినిమాలు సీతా కళ్యాణం, శ్రీకృష్ణలీలలు, వాటికి రచయిత ఎవరో పాటల పుస్తకంలో కానీ ప్రచార ప్రకటనల్లో కానీ స్పష్టంగా వ్రాయలేదు. కానీ రామ్నాథ్ శేఖర్లతో పాటు పూనా నుంచి వచ్చిన మురుగదాస్ అనే రచయితే వేల్ పిక్చర్స్ వాళ్ల సినిమాలకు స్క్రిప్టు సహకారం అందిస్తూ ఉండేవాళ్లట. బహుశా మాయాబజార్కి కూడా ఆయనే స్క్రిప్టు సిద్ధం చేసి ఉండాలి. ఇంకా కథ విషయానికొస్తే పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన మాయాబజార్లో ఒక ప్రత్యేకత, అందులో ఎక్కడా పాండవులు కనపడకపోవడం కదా. అయితే మనం మాట్లాడుకుంటున్న మొట్టమొదటి మాయాబజార్లో పాండవుల ప్రసక్తి రెండు చోట్ల వచ్చినట్లు తెలుస్తోంది. ఈ సినిమా కాపీ లభ్యం కావడం లేదు కాబట్టి పాటల పుస్తకంలోని కథ ప్రకారం పాండవులు ఎక్కడెక్కడ కనిపిస్తారంటే, ఇంద్రప్రస్థం నుంచి ద్వారకకు వచ్చిన సుభద్ర అభిమన్యుల్ని వెనక్కి తీసుకెళ్లడానికి సహదేవుడొస్తాడు. ఇది ఒక సందర్భం. ఆ తరువాత పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు వాళ్ల దగ్గరికెళ్లి ఓదారుస్తాడు. పాండవులు కనిపించే రెండవ దృశ్యం అది.
వాళ్లను ఓదార్చాక సుభద్ర అభిమన్యుల్ని మళ్ళా వెనక్కి ద్వారకకు తీసుకొస్తాడు. శశిరేఖ అభిమన్యుల వివాహానికి రేవతి అభ్యంతరం చెప్పడం మిగతా కథ. ఇదంతా కూడా కొత్త Mayabazar అంటే కెవి రెడ్డి గారి మాయాబజార్లో ఉన్నట్లే ఉంటుంది. పాటల పుస్తకంలో కథ వ్రాసిన విధానం కూడా దృశ్య విభజనలాగా అంటే సీన్ డివిజన్ లాగా ఉంది. ఉదాహరణకు కథా సంగ్రహం ఇలా మొదలయ్యింది పాటల పుస్తకంలోనండి ఇది. శ్రీకృష్ణ బలరాముల కోరికపై సుభద్ర అభిమన్యులు ఇంద్రప్రస్థం నుండి ద్వారకకు ప్రయాణమై వచ్చుట. వారల రాకకెదురుచూచుచున్న బలరామకృష్ణులు వారల కుశల ప్రశ్నాధికములు ఆదరించుట. బలరామపుత్రికయగు శశిరేఖ అభిమన్యుడు ఉద్యానవనమున బాల్యక్రీడల వినోదించుచుండగా బలరామకృష్ణులు వారలగాంచి సంతోషపడుట. ఇట్లా ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క సీన్ అనుకోవచ్చండి. ఇదండి Mayabazar దర్శక నిర్మాత కథ గురించినటువంటి విశేషాలు. ఇంకా తారాగణం విషయానికొద్దాం. ముందుగా తారాగణం జాబితా చెప్తాను, ఆ తర్వాత వాళ్లల్లో ఒకరిద్దరి గురించి వివరాలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఏడు మాయాబజార్లో బాగా పేరొందిన పాత్ర ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు కదా. ఆ పాత్రను పంతొమ్మిది వందల ముప్పై ఆరు మాయాబజార్లో పోషించింది ఎడవల్లి నాగేశ్వరరావు అనే రంగస్థల నటుడు. బలరాముడు తుర్లపాటి ఆంజనేయులు, అభిమన్యుడు ఎస్పి లక్ష్మణస్వామి, చిన్నప్పటి అభిమన్యుడు మాస్టర్ సాలూరి రాజేశ్వరరావు. మాయాబజార్లో ఇంకొక ఆసక్తికరమైన పాత్ర ఘటోత్కచుడు. ఆ పాత్రలో కనిపించింది రాజంరెడ్డి రామిరెడ్డి. శకునిగా కె సత్యనారాయణ, దుర్యోధనుడిగా ఆర్ సుబ్రహ్మణ్యం, సుభద్రగా సీనియర్ శ్రీరంజని, శశిరేఖగా శాంతకుమారి, బాల శశిరేఖగా కుమారి గోపాల్, రేవతిగా సుబ్బులు, భానుమతిగా కనకం నటించారు. వీళ్లల్లో ఒక ప్రధాన పాత్ర శశిరేఖగా నటించిన శాంతకుమారి గారి గురించి విశేషాలు తెలుసుకుందాం. ఆమెకు ఇదే మొట్టమొదటి చిత్రం. ఆమె స్వస్థలం ప్రొద్దుటూరుకు పదమూడు మైళ్ల దూరంలో ఉన్న వెల్లాల అనే గ్రామం. వాళ్ళ నాన్నగారి పేరు జంగంరెడ్డి శ్రీనివాసరావు, తల్లి పేరు పెదనరసమ్మ. శాంతకుమారి అసలు పేరు సుబ్బమ్మ. తల్లి మంచి గాయని కావడంతో ఆమె నుంచి సంగీతం పట్ల ఆసక్తి అబ్బింది సుబ్బమ్మకు. కూతురు ఆసక్తిని గమనించి అమ్మా నాన్న ఆమెను గొప్ప గాయనిని చెయ్యాలి అని నిశ్చయించుకున్నారు. ఐదో తరగతి దాకా అంటే పదేళ్ల వయసొచ్చేదాకా తల్లి దగ్గరే సంగీతంలో ప్రాథమిక పాఠాలు నేర్చుకున్నారు సుబ్బమ్మ. హైస్కూలు చదువు కోసమని కడపలోని బాబాయి గారింటికి పంపించారు. అక్కడ నాలుగో ఫారం దాకా చదువుతున్న సమయంలోనే అమ్మమ్మగారు సంగీత పాఠాలు నేర్పించారు. స్కూలు నాటకాల్లో సావిత్రి లాంటి వేషాలు కూడా వేశారు.
కూతురికి సంగీతంలోనే ఎలాగైనా మెరుగైన శిక్షణ ఇప్పించాలి అని వాళ్ళ అమ్మా నాన్న సుబ్బమ్మను తీసుకుని మద్రాసుకి మకాం మార్చారు. సాంబమూర్తి అనే ఆయన దగ్గర సంగీతాభ్యాసం మొదలయ్యింది. దాంతోపాటుగా టీచర్ ట్రైనింగు కూడా చదివించారు. ఆ టీచర్ ట్రైనింగు పూర్తయ్యేసరికి ఇంకొక వైపు వయోలిన్, గాత్ర సంగీతంలో పాట కచేరీలు చేసేంత అనుభవం సంపాదించుకున్నారు సుబ్బమ్మ. ఒకవైపు సంగీతంలో ప్రావీణ్యత, ఇంకొక వైపు టీచర్ ట్రైనింగ్లో ఉత్తీర్ణత. ఈ రెండింటి వల్ల సుబ్బమ్మకు నుంగంబాకంలోని విద్యోదయ పాఠశాలలో సంగీతం మాస్టారుగా ఉద్యోగం వచ్చింది. వయసు కేవలం పదిహేను సంవత్సరాలు. దాదాపుగా ఆమె దగ్గర చదువుకుంటున్న విద్యార్థినుల వయసే. డీకే పట్టమ్మాళ్ గారి దగ్గర ఫిడేలు వాయించడానికి, సొంతంగా గాత్ర సంగీత కచేరీలు చెయ్యడానికి ఆహ్వానాలు వస్తూ ఉండేవి సుబ్బమ్మకు ఆ పదిహేను సంవత్సరాల వయసులోనే. ఆ క్రమంలో ఒకసారి జార్జి టౌన్లోని తంబుచెట్టి స్ట్రీట్లో జరుగుతున్న ఒక వివాహంలో పాట కచేరీ చేస్తున్న సుబ్బమ్మను పివి దాసుగారు చూడడం జరిగింది. ఆయన అప్పటికే Mayabazar చిత్ర నిర్మాణ సన్నాహాల్లో ఉన్నారు. శశిరేఖ పాత్రకు సరైన నటి కోసం వెదుకుతున్నారు. అప్పటికీ సినిమా రంగంలో ఉన్న పేరున్న నటీమణులు వయసులో పెద్దవాళ్లు. శశిరేఖ పాత్రకు సరిగ్గా సుబ్బమ్మ వయసున్నవాళ్లే కావాలి. అందం, చక్కటి గాత్రం ఉన్న సుబ్బమ్మను చూడగానే దాసుగారికి తను అన్వేషిస్తున్న శశిరేఖ ఆ అమ్మాయే అనిపించింది. ముందుగా ఆమె గురువు సాంబమూర్తి గారిని, ఆ తర్వాత ఆమె తల్లిదండ్రుల్ని సంప్రదించారు. వాళ్లు ససేమిరా మా అమ్మాయి సినిమాల్లో నటించదు అన్నారు. పివి దాసు గారి దగ్గర మేకప్ చీఫ్గా పనిచేస్తున్న మంగయ్య గారు రంగంలోకి దిగారు. ఆయన పట్టు వదలకుండా వారం రోజుల పాటు సుబ్బమ్మ తల్లిదండ్రులకు రకరకాలుగా చెప్పి ఎలాగైతే ఒప్పించగలిగారు. అక్కడ్నుంచి సుబ్బమ్మ పేరుని శాంతకుమారిగా మార్చారు పివి దాసు గారు. అయితే తమ కూతురు ఉద్యోగం మానడానికి వీల్లేదు అని షరతు కూడా పెట్టడంతోటి శాంతకుమారి సంగీతం పాఠాలు చెప్పే మంగళ, శుక్ర ఆ రెండు వారాలు తప్ప మిగతా రోజుల్లో మాత్రమే Mayabazar సినిమాలో నటించేలాగా ఒప్పందం చేసుకున్నారు. ఇంకా చిన్నపిల్లే అవడంతోటి శాంతకుమారి గారితో షూటింగ్ చేసినన్ని రోజులు కూడా దర్శక నిర్మాత దాసుగారికి చిత్ర విచిత్రమైన అనుభవాలు ఎదురవుతూ ఉండేవి. అందులో ఒకటి, ఆ రోజుల్లో షూటింగ్ సమయంలోనే కెమెరా ముందునే పాటలు పాడాల్సి ఉండేది. శాంతకుమారి గారు కూడా అలాగే కెమెరా ముందే పాటలు పాడి వెంటనే సంగీత దర్శకుడు గాలి పెంచెల నరసింహారావు గారిని నేను బాగా పాడానా, బాగా వచ్చిందా అని అడిగేవాళ్లట.
దాసుగారేమో, అమ్మా అలా వెంటనే అడగకూడదు, ఇంకా కెమెరాలో ఫిలిం తిరుగుతోంది, నేను కట్ చెప్పాక మాత్రమే నువ్వు మామూలు మాటలు మాట్లాడాలి, అంతవరకు నీ పాత్రకు అవసరమైన సంభాషణలు మాత్రమే చెప్పు అని పదే పదే గుర్తు చేయాల్సొచ్చేది. ఇంకో సందర్భంలో అభిమన్యుడు శశిరేఖ ప్రేమించుకుంటున్నారు. అభిమన్యుడి పాత్రలో నటించే లక్ష్మణస్వామి వైపు కాస్త ప్రేమగా చూడు అని దాసుగారు చెప్తుంటే నేనెందుకు ప్రేమించాలి అని ఎదురు ప్రశ్న వేస్తుండేవాళ్లట శాంతకుమారి. ఇది నటనే తల్లి, కథ ప్రకారం ఇలా చెయ్యాలి అని ఒప్పిస్తుండేవాళ్లు దాసుగారు. ఆమెతో వచ్చిన ఇంకొక ఇబ్బంది, తను సీన్లో లేని రోజుల్లో కూడా మేకప్ చెయ్యమని పట్టు పడుతూ ఉండేది. ఆమె మంకుపట్టు భరించలేక ఆమె పాత్రకు షూటింగ్ లేనప్పుడు కూడా ఆమె సెట్స్లోకి వస్తే చాలు శాంతకుమారికి మేకప్ వేస్తూ ఉండేవాళ్లు. ఇన్ని తమాషా అనుభవాలతో విద్యోదయ హైస్కూల్లో ఉద్యోగం చేస్తూనే Mayabazar సినిమా షూటింగ్ పూర్తి చేశారు శశిరేఖగా నటించిన శాంతకుమారి. ఇంకా బాల అభిమన్యుడిగా నటించిన మాస్టర్ సాలూరి రాజేశ్వరరావు. వాళ్ల నాన్న సన్యాసిరాజుగారు చిన్నప్పట్నుంచే ఇద్దరు కొడుకులు హనుమంతరావు, రాజేశ్వరరావు వాళ్ళిద్దరికీ సంగీత శిక్షణ ఇప్పించారు. విజయనగరం కాలేజీలోని ద్వారం వెంకటస్వామి నాయుడు గారి దగ్గర మూడేళ్లు శిక్షణ తీసుకున్నారు రాజేశ్వరరావు గారు. హెచ్ఎంవి రికార్డింగు కంపెనీ వాళ్లు కొత్త గాయనీ గాయకుల కోసం జరిపినటువంటి అన్వేషణలో పన్నెండు సంవత్సరాల రాజేశ్వరరావు వాళ్ల కంటపడ్డాడు. తండ్రిగారు మాస్టర్ రాజేశ్వరరావుని బెంగుళూరు తీసుకెళ్లి హెచ్ఎంవి వాళ్ల రికార్డుల కోసం పాడించారు. ఆ క్రమంలో పివి దాసు గారు ఈ కుర్రాడిలోని చురుకుదనాన్ని గమనించి తాను నిర్మిస్తున్న శ్రీకృష్ణ లీలలలో ప్రధాన పాత్ర బాలకృష్ణుడికి ఎంపిక చేసుకున్నారు. ఆయన నమ్మకాన్ని నిలబెడుతూ సీనియర్ నటుడు వేమూరి గగ్గయ్య గారితో పోటీ పడుతూ నటించి సెహభాష్ అనిపించుకున్నారు మాస్టర్ సాలూరి రాజేశ్వరరావు. ఆ సినిమా ఘన విజయం సాధించడంతో మాయాబజార్లోని బాల అభిమన్యుడి పాత్రకు మాస్టర్ రాజేశ్వరరావునే కొనసాగించారు దర్శక నిర్మాత పివి దాసు గారు. పెద్దవాడయ్యాక అభిమన్యుడి పాత్రలో నటించింది ఎస్పి లక్ష్మణస్వామి. ఈయనది తణుకు దగ్గరలోని ఒక పల్లెటూరు. వాళ్ల నాన్నగారి ప్రోత్సాహంతో చిన్నప్పట్నుంచే నాటకాల్లో నటించేవాడాయన. కాకినాడ యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ను నిర్వహించే దంటు సూర్యారావు గారు లక్ష్మణస్వామిని బాగా ప్రోత్సహించి తాము ప్రదర్శించే నాటకాలన్నింటిలోనూ ముఖ్యమైన పాత్రలు ఇస్తుండేవాళ్లు. ఇంకోవైపు హచ్చిన్స్ రికార్డింగ్ కంపెనీ వాళ్లకు సుమారుగా ముప్పై దాకా గ్రామ్ఫోన్ రికార్డులిచ్చారు ఎస్పి లక్ష్మణస్వామి.
ఈ అనుభవంతో ఆయన నటించిన తొలి చిత్రం శ్రీకృష్ణ తులాభారం. దాన్లో అక్రూరుడుగా నటించారు ఎస్పి లక్ష్మణస్వామి. దాని తర్వాత ఆయన నటించిన చిత్రం దాసరి కోటిరత్నం నటించి నిర్మించిన సతీ అనసూయ. దాన్లో ఆయన మన్మధుడిగా నటించారు. ఈ రెండు సినిమాలు పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే విడుదలయ్యాయి. సతీ అనసూయలోని మన్మధుణ్ణి చూడగానే పివి దాసుగారికి తన సినిమాలో అభిమన్యుడు పాత్రకు ఇతనే సరైనవాడు అనుకున్నారు. ఆ విధంగా అభిమన్యుడి పాత్రకు ఎస్పి లక్ష్మణస్వామి ఎంపికయ్యారు. అంటే కొత్త మాయాబజార్లో ఏఎన్ఆర్ పాత్ర అన్నమాట. ఇంకా ఎస్వి రంగారావు గారు నటించిన ఘటోత్కచుడి పాత్ర గుర్తుంది కదా, పంతొమ్మిది వందల యాభై ఏడులోని మాయాబజార్లో అత్యంత ప్రజాదరణ పొందింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులోని మాయాబజార్లో ఆ పాత్ర పోషించింది కర్నూలుకు చెందిన రాజంరెడ్డి రామిరెడ్డి. ఆయన స్వగ్రామం నంద్యాల తాలూకా బండి ఆత్మకూరు. చిన్నప్పట్నుంచి వ్యాయామంతో పాటుగా నాటకాలు వేస్తూ ఉండేవాళ్లు. జనార్దన నాట్యమండలి అని సొంత నాటక సంస్థను కూడా నిర్వహిస్తూ ఉండేవాళ్లు. మాయాబజార్లో ఎంపికయ్యే సమయానికి ఆయన వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఇదే ఆయన మొట్టమొదటి చిత్రం. కొత్త మాయాబజార్లో వివాహ భోజనంబు పాట ఎస్వి రంగారావు గారికి ఎంత పేరు తెచ్చిపెట్టిందో, పాత మాయాబజార్లోని అదే పాట రామిరెడ్డి గారికి కూడా అంత మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ సినిమా తర్వాత రామిరెడ్డి గారు కచదేవయాని, మైరావణ, భీష్మ మొదలైన సినిమాల్లో నటించినప్పటికీ ప్రేక్షకులు వివాహ భోజనంబు పాటలో నటించిన రామిరెడ్డిగానే ఆయన్ను గుర్తుపెట్టుకుంటూ ఉండేవాళ్లు. ఆ తర్వాత రోజుల్లో రాజకీయాల్లో ప్రవేశించి జైలుకెళ్లారు కూడా. విడుదలయ్యాక కళారంగానికి స్వస్తి చెప్పి రాజకీయాల్లో కొనసాగుతూ జిల్లా బోర్డు మెంబర్గా, పంచాయతీ బోర్డు ప్రెసిడెంటుగా కొనసాగారు రామిరెడ్డిగారు. కొంతకాలం హరికథలు కూడా చెప్పారు. ఆయన్ని ఆ ప్రాంతపు ప్రజలు సినిమా రామిరెడ్డని, ఓటు రామిరెడ్డి అని పిలుస్తుండేవాళ్లట. పంతొమ్మిది వందల యాభై ఏడులో మాయాబజార్ విడుదలైన కొన్ని నెలలకు జులై పన్నెండున యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో కన్నుమూశారు ఘటోత్కచుడిగా నటించిన రామిరెడ్డి. ఇవండి మాయాబజార్లో నటించిన కొంతమంది నటీనటుల గురించిన విశేషాలు. ఇంకా ఈ సినిమాలోని పాటల విషయానికొస్తే, దురదృష్టవశాత్తు పాటల రచయిత పేరు సినిమా పాటల పుస్తకంలో లేదు. అప్పటి వార్తాపత్రికలన్నింటినీ పరిశీలించినా గాని పాటల రచయిత పేరు ఎక్కడా లభ్యం కాలేదు. శ్రోతలెవరికైనా తెలిసుంటే చెప్పగలరు. తెలుగు టాకీల తొలి రోజుల్లో సినిమా పాట అంటే చాలా క్లుప్తంగా ఉండేది.
ఇప్పట్లోలాగా పల్లవి రెండు మూడు చరణాలు కాకుండా ఒక పంక్తి పల్లవి, రెండో పంక్తి అనుపల్లవి, ఆ తర్వాత మూడో నాలుగో పంక్తులున్నటువంటి ఒక చరణం. ఇంతే. ఆ రోజుల్లో పాటంటే ఇంత క్లుప్తంగా ఉండేది. అంటే పాట మొత్తం ఐదు లేదా ఆరు పంక్తులు మాత్రమే ఉండేది చాలా సినిమాల్లో. Mayabazar సినిమాల్లో పాటలు కూడా చాలా వరకు ఇట్లాగే ఉన్నాయి. పద్యాలు వేరే అనుకోండి. పాటకు ఒక ఉదాహరణ చెప్పాలంటే బాల అభిమన్యుడు అంటే మాస్టర్ రాజేశ్వరరావు పాడిన ఒక పాట పల్లవి నను వీడగలవే బాల అంతే. అనుపల్లవి చనదే బాలా నీవిటుల, నన్ను వదిలెళ్ళిపోతున్నావా, ఇటు వెళ్ళొచ్చు కదా అంటున్నాడన్మాట. చరణం నిన్ను వదలగ నే నేర సుహృదయ కనుగొన మీ నిజమనురాగలయ మనసానందమునొందెను చెలియ మానుదునే సఖియ. అంతేనండి, ఈ ఆరు లైన్లే ఒక పాట అన్నమాట. అట్లాగే మనకి బాగా ప్రసిద్ధి చెందినటువంటి వివాహ భోజనము పాట ఉంది కదా, అది పాత మాయాబజార్లో కూడా అదే వాక్యాలతోటి మొదలైందండి. ఎలాగంటే వివాహ భోజనంబు వింతైన పాయసంబు ఘనమైన దప్పళంబు కడుమంచి అప్పళంబు చవులూరజేయ విందు సంతోషముగ తిందు సాకేల రెండు ముందు లేకున్న మనసు కుందు భలే శబాసు లడ్డు పరుగెత్తవేమి అడ్డు జిలేబులారా లెండు శీఘ్రంబె బయటకు రండు వివాహ భోజనంబు వింతైన పాయసంబు. ఇదండి ఆ పాట. సినిమా పాటల పుస్తకంలో పాటలకు పద్యాలకు రాగాల పేర్లు వ్రాస్తూ ఈ వివాహ భోజనంబు పాటకు మాత్రం ఇంగ్లీష్ నోట్ అని వ్రాశారు. ఎందుకంటే ఆ ట్యూను ఆంగ్ల చిత్రం నుంచి తీసుకున్నారు కాబట్టి. అలాగే ఈ సినిమా విజయానికి సహకరించింది కె రామ్నాథ్ నిర్వహించిన ఛాయాగ్రహణం, ఆయన చిత్రీకరించిన ట్రిక్ షాట్స్. ఆధునిక సాంకేతికతలేవి అందుబాటులో లేని ఆ రోజుల్లోనే కె రామ్నాథ్ గారు తీసిన ట్రిక్ షాట్స్ ప్రేక్షకుల్ని సంభ్రమాశ్చర్యాలకు గురిచేశాయి. ఇంకా ఈ సినిమా ప్రచారం విషయానికొస్తే సినిమా విడుదల సమయానికి దర్శక నిర్మాత పివి దాసు గారు లేరు. ఆయన మరణించాక సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ వేల్ పిక్చర్సులో ఆయన భాగస్వామి ఎంటి రాజన్ గారే చూసుకున్నారు. అందుకే కొన్ని ప్రచార ప్రకటనల్లో డైరెక్టర్ స్వర్గీయ పివి దాసు, పర్యవేక్షకుడు శ్రీయుత ఎంటి రాజన్ అని వ్రాశారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ పంతొమ్మిదిన మద్రాసులోని బ్రాడ్వే టాకీసులో మొట్టమొదటిసారిగా విడుదలయ్యింది. ఆ తర్వాత విడతల వారీగా ఆంధ్రా ప్రాంతంలోని వివిధ థియేటర్లలో విడుదలయ్యింది ఈ Mayabazar చిత్రం. బెజవాడలో అయితే మూడు రోజుల తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ ఇరవై రెండున దుర్గా కళామందిరంలో విడుదలయ్యింది. నాకు తెలిసినంతలో పంతొమ్మిది వందల యాభై ఏడులోని Mayabazar కూడా బెజవాడ దుర్గా కళామందిరంలోనే విడుదలయ్యింది.
తమ మొదటి రెండు సినిమాలకు చేసినట్లే మాయాబజార్ చిత్రానికి కూడా భారీ పబ్లిసిటీ ఇచ్చారు వేల్ పిక్చర్స్ వాళ్లు. ఒక ప్రచార ప్రకటనలో అయితే ఏం రాశారంటే, ఘటోత్కచుని మాయలు, శ్రీకృష్ణుని తంత్రములు, బలరాముని పరిభవము, సుయోధనుని శృంగభంగము, ప్రభాతకన్యల నాట్యము, అభిమన్యుని ఆహన ప్రవీణత మొదలగు దృశ్యములుగాంచిన పండితుని మొదలు పామరుని వరకు కూడా ఉర్రూతలోగవలసినదే అని అడ్వర్టైజ్మెంట్లో రాసుకున్నారండి. ఇట్లా సినిమా ఘన విజయం సాధించింది. ఆ తర్వాత వేల్ పిక్చర్స్ బ్యానర్లో ఒకటి రెండు తమిళ చిత్రాలు వచ్చాయి. కానీ ఎక్కువ కాలం ఆ బ్యానరు, ఆ స్టూడియో కొనసాగలేదు. ఏదేమైనా నిర్మించినవి కేవలం మూడు తెలుగు సినిమాలు, అందులో దర్శకత్వం చేసింది ఈ మాయాబజార్ ఒక్కటే అయినప్పటికీ పివి దాసు గారు ఆ మూడు సంవత్సరాల్లో పంతొమ్మిది వందల ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు తెలుగు సినిమా పరిశ్రమకు వేసిన పునాది, ఆయన పరిచయం చేసిన కళాకారులు, సాంకేతిక నిపుణులు చరిత్ర సృష్టించారు, చరిత్రలో మిగిలిపోయారు. ఇవండి అలనాటి తొలినాటి మొట్టమొదటి తెలుగు మాయాబజార్ చిత్ర విశేషాలు. ఇంకా నేను మర్చిపోయిన విశేషాలేమైనా కానీ సవరణలు కానీ ఉంటే విజ్ఞులైన శ్రోతలు కామెంట్స్లో తెలియచేయండి. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తానండి. ఈ కార్యక్రమాలను ఆదరించి అభిమానిస్తున్న శ్రోతలందరకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. మళ్లీ వారం మరొక మంచి కార్యక్రమంతో కలుసుకుందాం. అంతవరకు నవ్వుతూ ఉండండి, మీ నవ్వులు పది మందికి పంచండి. ప్రస్తుతానికి మీ వద్ద సెలవు తీసుకుంటోంది సదా మీ ఆదరాభిమానాలను కోరుకునే మీ Kiran Prabha.